Welcome to Agmarks. మట్టి పాక్షికంగా ఎండిపోతున్న ఈ కాలంలో పచ్చదనాన్ని ఎలా కాపాడాలి అన్న ప్రశ్న ప్రతి ఒక్కరి ముందు ఉంది. దీనికి సమాధానంగా ఒక శాస్త్రీయంగా మెరుగైన ఆధునిక పద్ధతి ఉంది. అదే hydromulching. విత్తనాలు, నీరు, ఎరువులు కలిపి స్ప్రే చేసి మొక్కలు వేగంగా మొలకెత్తించే ఈ టెక్నిక్ పర్యావరణ పరిరక్షణకు, మట్టి కోత నివారణకు అద్భుతమైన పరిష్కారం. ఇది ఎలా పనిచేస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎలాంటి పంటలకు ఉపయోగించవచ్చు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. hydromulching అనేది ఒక సమర్థవంతమైన శాస్త్రీయ పద్ధతి. ఇది ముఖ్యంగా నేల ఎరోషన్ను నియంత్రించడానికి, పచ్చదనాన్ని పెంచడానికి మరియు అసమాన భూభాగాల్లో మొక్కల వృద్ధిని సులభతరం చేయటానికి ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియలో సెల్యులోజ్ ఫైబర్లు లేదా సహజమైన పదార్థాలు అయిన జూట్, కోయిర్, చెక్క దుమ్ము మొదలైనవి విత్తనాలు, నీరు, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం కలిగిన ఎరువులు, గట్టి పదార్థాలను అంటుకునే బైండర్లు, ఎంకరేజర్స్, ప్రోత్సహించే వంటి పదార్థాల మిశ్రమాన్ని ఒక ట్యాంకులో కలిపి హైడ్రోమల్చర్ మెషిన్ ద్వారా మనకు కావాల్సిన భూమిపై స్ప్రే చేయటం జరుగుతుంది. స్ప్రే చేసిన వెంటనే ఆ మిశ్రమం మట్టిపై బలంగా అంటుకుని విత్తనాలను తడిగా ఉంచుతుంది. ఇది మొలకలు వేగంగా మొలకెత్తించడానికి, విత్తనాల నష్టం తగ్గించడానికి మరియు నేల తడి నిలుపుకోవటానికి సహాయపడుతుంది. ఈ పద్ధతి ముఖ్యంగా రహదారుల గుట్టలు, బ్రిడ్జిల పైభాగాలు, నీటి నిల్వ ప్రాంతాల చుట్టూ పారిశ్రామిక ప్రాంతాల అభివృద్ధిలో మరియు ఖనిజ తవ్వకాలు జరిగిన తర్వాత భూముల పునరుద్ధరణలో ఎక్కువగా ఉపయోగించబడుతుంది. ఇది ప్రత్యేకంగా ల్యాండ్స్కేపింగ్ ప్రాజెక్టులకు, పర్యాటక ప్రాంతాలకు, నగరాల్లో గ్రీన్ బెల్టుల అభివృద్ధికి అనువైన పద్ధతిగా నిలుస్తోంది. హైడ్రోమల్చింగ్లో వాడే విత్తనాల ఎంపిక చాలా కీలకం. వాతావరణ పరిస్థితులు, నేల రకం, నీటి లభ్యతను బట్టి జలసహన గడ్డి రకాలు, ఉదాహరణకు Bermuda grass, buffalo grass, fescue ryegrass మొదలైనవి వాడతారు. అలాగే కొన్నిసార్లు పూల మొక్కలు అయిన వైలెట్, మ్యారీగోల్డ్ వంటివి, ఆకుకూరల్లో బొచ్చ, తోటకూర వంటివి కూడా ప్రయోగాత్మకంగా వాడుతున్నారు. మట్టి కవర్ను పెంచటం ద్వారా ఆర్గానిక్ మ్యాటర్ కూడా పెరిగి మంచి వ్యవసాయానికి అనుకూలంగా మారుతుంది. ఇది వరి, గోధుమ, మొక్కజొన్న వంటి ప్రధాన తిండి పంటల కోసం తక్కువగా వాడతారు. కానీ మట్టి కవర్, ల్యాండ్ రిక్లమేషన్ మరియు ఆసక్తికరమైన నేలల పునరుజ్జీవనానికి ఇది అత్యంత అనువైన పరిష్కారం. ప్రభుత్వాలు దీన్ని మార్గ పటాల అభివృద్ధిలో, అర్బన్ ఫెరిస్టేషన్లో, హైవే సైడ్ వనీకరణలో వినియోగిస్తున్నారు. పరిశీలించదగిన మరొక అంశం hydromulching పద్ధతిలో వాడే మిశ్రమాన్ని రంగులతో కలిపి పిచికారీ చేయవచ్చు. ముఖ్యంగా టెంపరరీ గ్రీన్ కలర్ ఉండేలా చేస్తారు. తద్వారా ఇది ఎక్కడ స్ప్రే చేశారో సులభంగా కనిపిస్తుంది. ఇది ఫీల్డ్ వర్క్ను సులభతరం చేస్తుంది. అంతేకాక కొన్ని మిశ్రమాల్లో మైక్రోబియల్ కల్చర్స్ లేదా మైకోరైజా ఫంగస్లను కలిపి మొక్కల వృద్ధికి సహాయపడేలా చేస్తారు.
సాధారణంగా ఒక ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి అరవై వేల వరకు ఖర్చు అవుతున్నప్పటికీ ప్రత్యేకమైన ప్రాజెక్టుల్లో అనగా పర్వత ప్రాంతాలు, అధిక తేడాలు ఉన్న నేలలు, అధిక జల శోషణ గల ప్రాంతాలకు ఖర్చు డెబ్బై ఐదు వేలు లేదా అంతకంటే ఎక్కువగా కూడా అవ్వచ్చు. హైడ్రోమల్చింగ్కి ఉన్న లాభాలు దీన్ని ఒక బలమైన దీర్ఘకాలిక పెట్టుబడి ఎంపికగా నిలబడతాయి. వేగంగా మొలకలు రావటం, తక్కువ నిర్వహణ ఖర్చు, నేల తడి నిలుపుదల మెరుగుపడటం, మట్టిలో సూక్ష్మజీవుల పెంపు మరియు మొత్తం మట్టి నాణ్యత అభివృద్ధి వంటి ప్రయోజనాల వల్ల ఇది అనేక విధాలుగా ప్రయోజనకరంగా మారింది. ఈ పద్ధతిని ఒక్కసారి చక్కగా చేసి పెడితే భూమి తక్కువ సమయంలోనే పచ్చగా మారుతుంది. నీరు, శ్రమ తక్కువగా ఉపయోగించి ఎక్కువ ఫలితాలు పొందవచ్చు. అంటే రైతుకు ఖర్చు తక్కువగా ఉండి లాభం ఎక్కువగా ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే hydromulching అనేది ఒక సమర్థవంతమైన శాస్త్రీయ పద్ధతి. ఇది ముఖ్యంగా నేల ఎరోషన్ను నియంత్రించడానికి, పచ్చదనాన్ని పెంచడానికి మరియు అసమాన భూభాగాల్లో మొక్కల వృద్ధిని సులభతరం చేయటానికి ఉపయోగిస్తారు. స్ప్రే చేసిన వెంటనే ఆ మిశ్రమం మట్టిపై బలంగా అంటుకొని విత్తనాలను తడిగా ఉంచుతుంది. ఇది మొలకలు వేగంగా మొలకెత్తడానికి, విత్తనాల నష్టం తగ్గించడానికి మరియు నేల తడి నిలుపుకోవటానికి సహాయపడుతుంది. ఈ పద్ధతి ముఖ్యంగా రహదారుల గుట్టలు, బ్రిడ్జిల పైభాగాలు, నీటి నిల్వ ప్రాంతాల చుట్టూ, పారిశ్రామిక ప్రాంతాల అభివృద్ధిలో మరియు ఖనిజ తవ్వకాలు జరిగిన తర్వాత భూముల పునరుద్ధరణలో ఎక్కువగా ఉపయోగించబడుతుంది. హైడ్రోమల్చింగ్లో వాడే విత్తనాల ఎంపిక వాతావరణ పరిస్థితులు, నేల రకం, నీటి లభ్యతను బట్టి జలసహన గడ్డి రకాలు ఉదాహరణకు Bermuda grass, buffalo grass, fescue ryegrass మొదలైనవి వాడతారు. వరి, గోధుమ, మొక్కజొన్న వంటి ప్రధాన తిండి పంటల కోసం తక్కువగా వాడతారు. కానీ మట్టి కవర్, ల్యాండ్ రిక్లమేషన్ మరియు ఆసక్తికరమైన నేలల పునరుజ్జీవనానికి ఇది అత్యంత అనువైన పరిష్కారం. hydromulching పద్ధతిలో వాడే మిశ్రమాన్ని రంగులతో కలిపి పిచికారీ చేయవచ్చు. ముఖ్యంగా టెంపరరీ గ్రీన్ కలర్ ఉండేలా చేస్తారు. తద్వారా అది ఎక్కడ స్ప్రే చేశారో సులభంగా కనిపిస్తుంది. ఒక ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి అరవై వేల వరకు ఖర్చు అవుతుందన్నప్పటికీ ప్రత్యేకమైన ప్రాజెక్టుల్లో అధిక జలశోషణ గల ప్రాంతాలకు ఖర్చు డెబ్బై ఐదు వేల వరకు లేదా అంతకంటే ఎక్కువగా కూడా అవ్వచ్చు.